నేడు భారతదేశం ఎదుర్కొంటున్న అనేక సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక సమస్యల పరిష్కారానికి బుద్ధుని మార్గం అనుసరణీయమని జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి తెలిపారు. ఈ నెల ఇరవై మూడో తేదీన గుంటూరులోని విజేత కాన్సెప్ట్ స్కూల్లో బుద్ధ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. సభకు సెంటర్ ఫర్ సోషల్ సైకాలజీ అధ్యక్షులు ప్రొఫెసర్ ఎన్ అరవింద్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి ప్రసంగించారు. బౌద్ధ మతం నేడు ప్రపంచంలో నాలుగో మతంగా కొనసాగుతుందని తెలియజేశారు. బుద్ధుని బోధనలో పంచశీల ముఖ్యమైందని, ప్రాణహాని చేయరాదని, దొంగతనం ఉండరాదని, అబద్ధమాడరాదని, వ్యభిచారాన్ని నివారించాలని, మత్తు పానీయాలను నిరోధించాలని రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితమే పేర్కొన్నారని తెలిపారు. కార్యక్రమంలో ఏపీ రెవెన్యూ ఎంప్లాయీస్ అసోసియేషన్ కార్యదర్శి D Devaraju, rate payers association అధ్యక్షులు O Narayana Reddy, Buddhist Society of India జిల్లా అధ్యక్షులు Madhu, Pyramid Society of India జిల్లా అధ్యక్షులు Velagapudi Lakshmanarao, Y Samatha, K Pavani, M Padmarani తదితరులు ప్రసంగించారు.
బుద్ధ జయంతి మన దేశంలో పుట్టి ప్రపంచంలో అనేక దేశాలకు విస్తరించి అనేక దేశాల ప్రజల జీవన ప్రమాణంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చిన ఒక గొప్ప ధర్మం బౌద్ధ ధర్మం. మీకు తెలుసా బౌద్ధులు ఎక్కడ జన్మించారు? ఆ పట్టణం పేరు చెప్తారు. ప్రస్తుతం నేపాల్ దేశంలో ఉంది. లుంబిని లుంబిని అనే ప్రాంతంలో జన్మించాడు. ఒక రాజ కుటుంబంలో జన్మించాడు. ప్రజలందరూ ఎందుకు దుఃఖంగా ఉన్నారు, ప్రజలందరూ ఎందుకు బాధలతో ఉన్నారు, ఈ బాధకు విముక్తి ఏంటి అనే అన్వేషణ ప్రారంభించాడు. ఆ అన్వేషణలో ఆయనకి మొదట ఒక ప్రధాన కారణం, దుఃఖానికి కారణం అతిగా ఆలోచించడం, ఎక్కువగా ఆలోచించడం. ఎక్కువ సంపద కావాలి, ఎక్కువ కీర్తి రావాలి, ఎక్కువ బంధుత్వం పెరగాలి, ప్రతిదీ ఎక్కువ. ఆ మంచి మార్గంలో ఆలోచించడం మానేసి అతిగా ఆలోచించడం వల్లే దుఃఖం అనే సమస్య వస్తుంది. అది అందరికీ వస్తుంది. ఆ దుఃఖం పోవాలంటే ఈ అతిగా ఆలోచించడం తగ్గించుకోవాలి, మంచి మార్గాన్ని పాటించాలని ఆయన ఆయన చెప్పిన బోధనలో ఒక ప్రధానమైన. మొదట ఆయన ఒక పంచశీలాలకు ఐదు ఐదు అంశాలు చెప్పాడు, సామాన్య ప్రజలందరికీ అర్థమయ్యేటట్టుగా. అది ఇప్పటికీ ఈ తెలుగు సమాజానికి కూడా అది వర్తిస్తుంది. ఆ ఐదులో ఒకటి, ఎవరికి ప్రాణహాని చేయకూడదు, హింస ఉండకూడదు, ఎవరిని చంపకూడదు, చంపాలని ఆలోచన రాకూడదు అనేది మొదటి అంశం.
రెండవది, దొంగతనం లాంటిది ఏ పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఇతరుల్ని, ఇతర సంపదలు కానీ, ఇతర వస్తువులు కానీ, ఇతర ఆలోచనలు కానీ మనం దొంగతనం చేయకూడదు అనే భావన రెండవది. మూడవది, ఎలాంటి పరిస్థితుల్లో కూడా అబద్ధం ఆడకూడదు. అబద్ధం ఆడితే ఆ మనిషి ముందుకు వెళ్ళలేడు, అబద్ధాలతో సమాజం ముందుకు పోలేదని అని ఎప్పుడు చెప్పాడు ఈ విషయాన్ని? రెండు వేల ఆరు సంవత్సరాల క్రితం చెప్పాడు. రెండు